యక్షిణి అంటే ఎవరు? యక్షిణి అనేది హిందూ పురాణాలు, బౌద్ధ గ్రంథాలు మరియు ఇతిహాసాలలో కనిపించే ఒక పురాణాత్మక దేవత లేదా ఆత్మ. వీరు సాధారణంగా యక్షులు, యక్షస్ అనే అప్సరసలకు సంబంధించిన మహిళా రూపం. యక్షిణి లక్షణాలు: ఆకర్షణ శక్తి. యక్షిణులను చాలా అందమైన వారిగా మరియు మాయాజాలంతో నిండిన వారిగా చిత్రీకరిస్తారు. సిద్ధులు, మంత్రాలు. కొన్ని తంత్ర గ్రంథాలలో యక్షిణులను పూజించడం వల్ల భోగాలు, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని చెప్పబడింది. రక్షణ లేదా ప్రమాదం. కొన్ని చోట్ల యక్షిణులు శుభప్రదంగా, కొన్ని చోట్ల అపాయంగా ఉంటారని చెప్పబడింది. తెలుగు సాహిత్యంలో యక్షిణి పౌరాణిక గాథల ప్రకారం యక్షిణి ఒక మాయా శక్తిగా ఉంటుంది. కొన్ని కథలలో యక్షిణిని ఆహ్వానించి ఆమె సహాయంతో సంపదను పొందగలిగే విధానాలను వివరించారు. అయితే YakshiniSadhana ప్రమాదకరం కావచ్చని తంత్ర గ్రంథాలు హెచ్చరిస్తాయి. యక్షిణి ఆకర్షణ శక్తి. యక్షిణులను పురాణాలలో అత్యంత ఆకర్షణీయమైన దేవతలు లేదా మాయాశక్తులు అని చెప్పబడింది. వీరి ఆకర్షణ శక్తి రెండు రకాలుగా ఉంటుంది. భౌతిక ఆకర్షణ, ఫిజికల్ అట్రాక్షన్. యక్షిణులు అపురూపమైన అందం, కాంతి, శరీర వైభవం కలిగి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కొన్ని పురాణ గాథల ప్రకారం వీరి అందాన్ని చూసినవారు మాయలో పడిపోతారు. వీరు నృత్యం, సంగీతం, మాట తీరు, సౌందర్యం ద్వారా మనుషులను ఆకర్షించగలరు. ఆధ్యాత్మిక మాయాశక్తి, స్పిరిచువల్ మిస్టికల్ అట్రాక్షన్. యక్షిణులు తంత్ర విద్యలు, మంత్రశక్తి ద్వారా ఆకర్షణాన్ని పెంచగలరు. కొన్ని తంత్ర గ్రంథాలలో యక్షిణిని ఆహ్వానించడానికి యక్షిణి సాంధ్య సిద్ధి, తంత్ర సాధన, మంత్ రాలు సూచించబడ్డాయి. ఎవరికైనా ఆకర్షణ పెంచే శక్తిని యక్షిణి అనుగ్రహించగలదని విశ్వాసం. యక్షిణి తంత్రం ద్వారా ఆకర్షణ శక్తి. పురాణ గ్రంథాల్లో కొన్ని యక్షిణి మంత్రాలు ఇచ్చారు. ఇవి వ్యక్తిత్వం, ప్రేమ, సంపద, శక్తి పెంచడానికి ఉపయోగిస్తారని నమ్మకం. కాని ఇవి ప్రభావవంతమైనవే కాకుండా ప్రమాదకరమైనవి కావచ్చు. కాబట్టి సురక్షితంగా మరియు జాగ్రత్తగా వ్యవహరించాలి. తెలుగు లోక కథలు, యక్షిణి గాథలు. కొన్ని పురాతన కథలలో యక్షిణి అనేది ఒక మాయాశక్తిగా, అందర్నీ ఆకర్షించే శక్తి కలిగిన దేవతగా ఉంటుంది. కొన్ని కథలలో యక్షిణులను పూజించడం ద్వారా వ్యక్తిత్వ ఆకర్షణ, సంపద, ఐశ్వర్యం పెరుగుతాయని చెబుతారు. కొన్ని సందర్భాల్లో యక్షిణి ఒక అమానవీయ శక్తి, తగిన నియమ నిబంధనలు పాటించకపోతే అపాయం కలిగించగలదని చెబుతారు. యక్షిణి సిద్ధులు మరియు మంత్రాలు. యక్షిణి సిద్ధి అనేది తంత్రశాస్త్రంలో ఒక ప్రత్యేక సాధన. ఇది ఆకర్షణ, ఐశ్వర్యం, విజయం, ప్రేమ మరియు ఇతర లాభాలను అందించగలదని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ సాధనను సరైన మార్గంలో చేయకపోతే ప్రమాదకరమైన ఫలితాలు రావచ్చు. యక్షిణి సిద్ధి అంటే ఏమిటి? యక్షిణిని ఆహ్వానించి ఆమె అనుగ్రహాన్ని పొందేందుకు ఒక ప్రత్యేక తంత్ర విధానం. డొట్ సాధారణంగా దీన్ని తంత్ర సాధకులు, సిద్ధులు మాత్రమే చేస్తారు. యక్షిని అనుగ్రహం పొందితే ఆకర్షణ శక్తి, ధనం, భోగాలు, విజయాలు లభిస్తాయని నమ్మకం. కానీ తప్పుగా చేసినట్లయితే ప్రమాదం ఏర్పడొచ్చు. ప్రసిద్ధ యక్షిణి సిద్ధులు తంత్ర గ్రంథాల్లో అనేక రకాల యక్షిణి సాధనలు ఉన్నాయని చెబుతారు. కొన్ని ముఖ్యమైనవి: కామయక్షిణి సిద్ధి ఫలితం ఆకర్షణ, ప్రేమ, శృంగారం పెరుగుతాయి. డొట్ విధానం స్వచ్ఛమైన మనస్సుతో మంత్రాన్ని నిత్యం జపించడం అవసరం. డొట్ మంత్రం ఓం హ్రీం క్లీం శ్రీం ఫట్ స్వాహా. ఈ మంత్రాన్ని సరైన విధంగా ఉపదేశం పొందిన తర్వాత మాత్రమే జపించాలి. స్వర్ణ యక్షిణి సిద్ధి ఫలితం ధనం, ఐశ్వర్యం, సంపద పెరుగుతాయి. విధానం ఈ యక్షిణిని ఆహ్వానిస్తే సంపద మరియు ఆభరణాలు లభిస్తాయని చెబుతారు. గట్ మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం స్వర్ణ యక్షిణి నమః. ఈ మంత్రాన్ని ప్రత్యేకమైన రోజుల్లో సరైన నియమాలతో జపించాలి. డొట్ వియోగ యక్షిణి సిద్ధి ఫలితం ప్రత్యర్థులను మీ నుంచి దూరం చేయడం, శత్రు నివారణ. డొట్ మంత్రం ఓం హ్రీం క్లీం వియోగ యక్షిణి స్వాహా. యక్షిణి సిద్ధి చేసే ముందు జాగ్రత్తలు. యక్షిణి మంత్రాలు అత్యంత శక్తివంతమైనవని నమ్మకం.
కాబట్టి సరైన ఉపదేశం లేకుండా ఇవి చేయకూడదు. మంత్రాన్ని స్వచ్ఛమైన మనస్సుతో, భక్తితో చేయాలి. సాధన మధ్యలో ఆపకూడదు, లేకపోతే అపాయకరమైన ఫలితాలు రావచ్చు. నెగటివ్ ఉద్దేశ్యంతో చేస్తే ప్రతికూల ప్రభావాలు వస్తాయి. యక్షిణి అనుభవాలు, కథలు, పురాణాల ప్రకారం యక్షిణిని సిద్ధం చేసేందుకు పండితులు, తంత్ర విద్యలో ప్రావీణ్యం కలిగిన వారు మాత్రమే ప్రయత్నించాలి. కొన్ని పురాతన కథల్లో యక్షిణి సిద్ధి చేసిన వారు ధనవంతులు, బలవంతులు అయ్యారని చెబుతారు. కానీ కొందరికి తప్పుడు మార్గంలో చేసినప్పుడు విపరీత పరిణామాలు వచ్చాయని కూడా చెబుతారు.
YakshiniSadhana రక్షణ లేదా ప్రమాదం. YakshiniSadhana చాలా శక్తివంతమైనదని తంత్ర గ్రంథాలు చెబుతున్నాయి. దీన్ని సరిగ్గా చేయకపోతే ప్రతికూల ప్రభావాలు రావచ్చు. యక్షిణి అనుగ్రహం పొందితే రక్షణ, సంపద, ఆకర్షణ లభించవచ్చు. కానీ తప్పుగా చేస్తే ప్రమాదం కూడా కలగవచ్చు. యక్షిణి అనుగ్రహం ద్వారా లభించే రక్షణ సరిగ్గా సాధన చేసినప్పుడు ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ధనం, భోగాలు, ఐశ్వర్యం లభిస్తాయి. శత్రు సంహారం, రక్షణ కలుగుతుంది. జీవితం విజయవంతంగా మారుతుంది. ఉదాహరణ కథలు, పురాణ గాథలు చెబుతున్నాయి. యక్షిణి అనుగ్రహం పొందిన రాజులు, ఋషులు, తంత్రికులు అద్భుతమైన శక్తులు, విజయం, సంపద పొందారు. కొంతమంది పండితులు, సిద్ధులు యక్షిణి మంత్ర సాధన ద్వారా శత్రు నివారణ, సంపద సేకరణ చేసుకున్నారు. యక్షిణి సాధనలో ప్రమాదాలు. తప్పుడు పద్ధతిలో సాధన చేసినప్పుడు భయంకరమైన స్వప్నాలు రావచ్చు. యక్షిణి కోపం తెచ్చుకుంటే అనారోగ్యం కలుగవచ్చు. కుటుంబ సమస్యలు, ఆర్థిక నష్టాలు రావచ్చు. కొన్ని సందర్భాల్లో ఆత్మాహుతి స్థితి కూడా ఏర్పడొచ్చు. ప్రమాదకరమైన అనుభవాలు. కొన్ని పురాణ గాథల ప్రకారం యక్షిణి తపస్సు మధ్యలో ఆపితే భయంకరమైన పరిణామాలు వస్తాయి. తప్పుడు గురువు నుండి మంత్రం నేర్చుకుని చేసిన వారు కుటుంబం నాశనమైపోయిన ఘటనలు ఉన్నాయని కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. యక్షిణి అనుగ్రహాన్ని అహంకారంగా వాడిన వారు తీవ్రమైన దోషాలకు గురై యారు అని చెబుతారు.